అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ఒడిశాలో మహిళలపై లైంగిక దాడులు కొనసాగుతున్నాయి. పది రోజుల వ్యవధిలో ఐదు అత్యాచార కేసులు నమోదు కావడం రాష్ట్రంలో మహిళల భద్రతపై తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఈ కేసుల్లో తాజాగా మయూర్భంజ్ జిల్లా కరంజే ఏరియాలో జరిగిన గ్యాంగ్ రేప్ ఘటన సంచలనం సృష్టించింది. కరంజే గ్యాంగ్ రేప్ ఘటన జూన్ ఇరవై ఐదు రెండు సున్నా రెండు ఐదున సాయంత్రం కరంజేలోని స్థానిక హనుమాన్ ఆలయం నుంచి తిరిగి వస్తున్న ముప్పై ఒక్క ఏళ్ల మహిళను ముగ్గురు వ్యక్తులు సమీప అడవిలోకి లాక్కెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితురాలు తన మామ ఇంటికి వెళ్తుండగా ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్పై లిఫ్ట్ ఇస్తామని చెప్పి ఆమెను నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడ మరొక వ్యక్తి కూడా చేరి ఈ దారుణానికి పాల్పడ్డారు. బాధితురాలి కుటుంబం ఫిర్యాదు మేరకు మలర్పాడకు చెందిన బికాష్ పాత్ర అనే నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. మరో ఇద్దరు నిందితుల కోసం కరంజే ఎస్డీపీఓ నబకృష్ణ నాయక్ ఆధ్వర్యంలో గాలింపు జరుగుతోంది. ఒడిశాలో పది రోజుల్లో నమోదైన ఇతర రేప్ కేసులు: ఒకటి గోపాల్పూర్ బీచ్ గ్యాంగ్ రేప్, జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు గంజాం జిల్లా గోపాల్పూర్ బీచ్లో ఇరవై ఏళ్ల కళాశాల విద్యార్థినిపై పది మంది గ్యాంగ్ రేప్కు పాల్పడ్డారు. బాధితురాలు తన స్నేహితుడితో రాజా ఫెస్టివల్ సందర్భంగా బీచ్కు వెళ్లగా దుండగులు స్నేహితుడిని కట్టేసి ఆమెపై అత్యాచారం చేశారు. పోలీసులు పది మందిని అరెస్టు చేశారు. రెండు కియోంచర్ గ్యాంగ్ రేప్ హత్య, జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు కియోంజర్ జిల్లా టెంట్లపాషిలో పదిహేడు ఏళ్ల బాలికను గ్యాంగ్ రేప్ చేసి హత్య చేసి చెట్టుకు వేలాడదీశారు. ఈ కేసులో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మూడు బారిపద గ్యాంగ్ రేప్, జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మయూర్భంజ్ జిల్లా బారిపదలో ముప్పై ఒక్క ఏళ్ల మహిళపై నలుగురు వ్యక్తులు గ్యాంగ్ రేప్ చేశారు. బాధితురాలి భర్త ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. నాలుగు బెర్హంపూర్ అత్యాచారం, జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గంజాం జిల్లా బెర్హంపూర్లో పదిహేడు ఏళ్ల బాలికపై ఒక ఫేక్ హోమియోపతి క్లినిక్ ఓనర్ అత్యాచారానికి పాల్పడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రజల ఆందోళన, రాజకీయ స్పందన. ఒడిశాలో వరుసగా జరుగుతున్న ఈ లైంగిక దాడులు మహిళల భద్రతపై తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యే సోఫియా ఫిర్దౌస్ ఈ ఘటనలను సిగ్గుచేటు అని విమర్శించారు. రాష్ట్రంలో చట్టం, శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు.
రెండు సున్నా రెండు నాలుగులో రాష్ట్రంలో అత్యాచార కేసులు ఎనిమిది శాతం పెరిగినట్లు రాష్ట్ర హోం డిపార్ట్మెంట్ గణాంకాలు చెబుతున్నాయి. నివారణ చర్యలు సలహాలు. ఒకటి, పోలీస్ గస్తీ పెంపు. ఆలయాలు, బీచ్లు, నిర్మానుష్య ప్రాంతాల్లో పోలీస్ గస్తీ, సీసీ కెమెరాల సంఖ్యను పెంచాలి. రెండు, అవగాహన కార్యక్రమాలు. మహిళల భద్రత, లైంగిక వేధింపులపై పాఠశాలలు, కళాశాలలు, గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కల్పించాలి. మూడు, తక్షణ సహాయం. అత్యాచార బాధితుల కోసం నూట ఎనభై ఒక్క హెల్ప్ లైన్, స్థానిక పోలీస్ స్టేషన్లలో వన్ స్టాప్ సెంటర్లను బలోపేతం చేయాలి. నాలుగు, కఠిన చర్యలు. నిందితులపై వేగవంతమైన దర్యాప్తు, కఠిన శిక్షలు అమలు చేయాలి. ఐదు, సామాజిక మార్పు. స్త్రీపురుష సమానత్వం, గౌరవం గురించి సమాజంలో చైతన్యం కల్పించాలి.